ప్రస్తుతం మనకు ఒక ఆసక్తికర విషయం ఏంటంటే ధర్మస్థల గురించి ఒక ఆసక్తికరమైనటువంటి భయంకరమైనటువంటి ఒక ఇది వస్తుంది. అంటే జరిగి దాదాపు ఒక 20 రోజులు అవుతుంది. బట్ మనకు పూర్తి వివరాలు అని చెప్పేసి మనం ఇంతవరకు దీన్ని మనం ఒక వీడియో చేయలేకపోయినాం. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ధర్మస్థల కేసు జనరల్గా అంతే కొంతమంది తెలియకపోవచ్చు బహుశా, దాని గురించి కొంచెం బ్రీఫ్గా చెప్తాను నేను. ఈ ధర్మస్థల మన కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. ధర్మస్థల చాలా మంచి ఫేమస్ ఆధ్యాత్మిక కేంద్రం. అక్కడ చాలా మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఎంతోమంది వెళ్తుంటారు, కొన్ని వేల మంది లక్షల మంది కూడా విజిట్ అవుతుంటారు అక్కడికి, చాలామంది తెలిసే ఉంటుంది. అయితే అక్కడ ఒక వచ్చినటువంటి ఆరోపణ ఏంటంటే ధర్మస్థల ఫైల్స్ అని చెప్తున్నారు. అక్కడ మనకి ఏమైందంటే 1998 నుంచి 2024 2014 మధ్యలో కొన్ని వందల మందిని అక్కడ మహిళల్ని చిన్నపిల్లల్ని పూడ్చిపెట్టడం జరిగింది, కాల్చి బరీలు చేసేసి అక్కడ చేయడం జరిగిందని చెప్పేసి ఈ మధ్య రీసెంట్గా ఒక అతను కర్ణాటక ప్రభుత్వంలో వచ్చి కేసు పెట్టడం జరిగింది. అయితే ఎవరు ఈ వ్యక్తి ఎవరు అనేది ముందు మనం తెలుసుకున్నట్లయితే ఈ చెప్పేదాని ప్రకారం ఏంటంటే నేను ఒకప్పుడు ధర్మస్థల దాంట్లో బోర్డులో మెంబర్గా పనిచేశాను, ఒక శానిటైజర్ వర్కర్ నేను. సో అప్పుడు జరిగిన ఇది ఏంటంటే కొన్ని వందల మందిని అక్కడ తీసుకొచ్చి అక్కడ బరియలు చేశారు, కాల్చి పూర్తి చేశారు అక్కడ. దానికి నేనే సాక్ష్యం. అయితే అప్పుడు జరిగింది కొన్ని వందల మందిని చేశారని చెప్తున్నాడు. దాంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు అని చెప్తున్నాడు, అంత ఆడవాళ్ళే. అయితే ఇప్పుడు మరి 98 నుంచి 2014 వరకు జరిగిన దానికి ఇప్పుడు 2025లో ఎందుకు చెప్తున్నా చెప్పేసి అంటే ఆయన ఏమంటాడంటే, నేను యాక్చువల్గా ఈ జరిగిన తర్వాత కొద్ది రోజులకు నేను అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను, నేను కర్ణాటక నుంచి వెళ్ళిపోయాను. ఎందుకంటే నా మీద దాడి జరిగింది, మా కుటుంబ సభ్యులను చంపేస్తావంటే దానికి నేను భయపడి వెళ్ళిపోయాను నేను అని చెప్తున్నాడు. అయితే ఇప్పుడు వచ్చి ఏం చెప్తుందంటే ఇప్పుడు నేను అది నా మనస్సాక్షి అసలు ఒప్పుకోలేకపోతున్నది, అది నేను కూడా తప్పు చేశానని చెప్పేసి భయం అనిపించేసి ఇప్పటికైనా నేను చెప్పకపోతే బాగుండదని చెప్పేసి చెప్తున్నా అని చెప్పేసి ఆ చెప్పడంతో పాటు ఇంకేమంటుందంటే కొన్ని వందల మందిని అక్కడ బరేలు చేశారు, స్వయంగా నేను నా చేతులతో కూడా చేశాను నేను. అయితే అప్పుడు అక్కడున్న కొన్ని ఫొటోస్ కూడా చూపిస్తున్నాడు, మరి అక్కడ కొన్ని ఫొటోస్ ఉన్నాయని చెప్పేసి ఫొటోస్ చూపిస్తున్నాడు. ప్లస్ అట్లా ఇప్పుడు అక్కడ తీసుకెళ్తే ఎక్కడెక్కడ జరిగి అక్కడ నేత్రావతి నది, కర్ణాటక నేత్రావతి నది ఉంది, అక్కడ బాడీస్ తొందరగా డీకంపోజ్ అవుతాయంట. సో అక్కడ చేసాము, నేను అక్కడికి తీసుకెళ్తే ఇప్పుడు అక్కడ ఉన్న ప్లేసెస్ గుర్తించి నేను ఐడెంటిఫై చేస్తాను, మీరు కావాలంటే తవ్వి తీయండి, అక్కడ ఖచ్చితంగా మీకు అక్కడ బాడీ పార్ట్స్ దొరుకుతాయని చెప్తున్నాడు. ఎంత దారుణమైన విషయం ఇది నిజంగా. మరి దీంట్లో ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఏందనేది అది తెలియాలి. ఆయన ఇప్పుడు విజిట్ బ్లోయర్ అంటారు. విజిల్ బ్లోయర్ అంటే ఆయన ఎందుకంటే ఒక మనకు ఎవరైతే సమాచారం దొరికినప్పుడు మనం చెప్తే ఏంటంటే ఆయనకైనా ప్రాణహాని కనుక ఉంటే కనుక ఆయనకు విజిల్ బ్లోయర్ అని అంటారు. అంటే దానికి ఒక ప్రత్యేక చట్టం ఉంది, ఆయన ప్రొటెక్షన్ ఇస్తారనమాట. సో విజిల్ బ్లోయర్ కింద ఉన్నాడు ప్రస్తుతానికి. అయితే ఇప్పుడు ఆ శానిటైజర్ వర్క్ అయితే ఇన్ని వందల మంది చనిపోతే మరి వందల మందిని అత్యాచారాలు జరిగాయి అంటున్నాడు. అత్యాచారాలు జరిగిన తర్వాత తీసుకొచ్చి పూడ్చిపెట్టినవి కూడా ఉన్నాయి దాంట్లో. అది నేను స్వయంగా చూశాను. నేను కొన్ని బాడీస్ మీద అయితే రేప్ జరిగినట్టుగా జరిగి ఇట్లా ఉన్నాయి రక్తాలతో గాయాలతో పాటు ఉన్న వాటిని కూడా పూడ్చిపెట్టడం జరిగిందని చెప్తున్నాడు. ఇది చాలా భయంకరమైన విషయం. నిజంగా జరిగి ఉంటే మాత్రం ఇది చాలా డేంజర్ ఇది. మరి ఇప్పుడు దీని మీద ప్రభుత్వం ఏం చేసిందంటే దీని మీద సిట్ వేసి, అంటే మన సపరేట్గా ఒక టీమ్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పేసి ఒక టీం చేస్తున్నారు అనమాట. ఆ టీం ఎంక్వైరీ చేస్తుంది. సరే, ఎంక్వైరీలు అన్నీ తెలుస్తాయి అనేది అంటే ఈయన ఏమంటున్నాడంటే అయితే మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలు జరిగినప్పుడు ఎవరు దీని మీద కంప్లైంట్ చేయలేదా అని చెప్పేసి ఒక థాట్ రావచ్చు. అది ఒక నిజంగా అది కూడా ఒక నిజమే. అయితే మనకు 2012లో అనుకుంటా, 2012లో సౌజన్య అని చెప్పేసి సౌజన్య ఒక మిస్సింగ్కి జరిగితే కూడా అప్పుడు కూడా దాని మీద చాలా పెద్ద రూమ్ అంటే చాలా పెద్ద ఆందోళన జరిగింది. ఆ న్యాయం జరగలేదని చెప్పేసి చాలామంది అరిచారు, అంటే ఏదో చేశారు. బట్ అయినా కానీ ఆ న్యాయం జరగలేదని చెప్పేసి ఎవరు దాన్ని ఇంకా సిబిఐ కూడా ఎంక్వైరీ జరిగినట్టుంది. తర్వాత పూర్తి వివరాలు మనకి ఇంకా తెలియదు, న్యాయం జరిగిందా లేదా ఇంకో ఎప్పుడో తెలియదు కూడా. సో అట్లా అప్పుడప్పుడు మధ్యలో వస్తుందన్నమాట. అయితే 2014 అనుకుంటా, 2003-14 ఆ టైంలో కూడా ఒక అమ్మాయి వచ్చి ఒక కేసు పెట్టడం జరిగింది. ఇట్లా జరిగింది మా దగ్గర, మా అమ్మాయి మిస్ అయింది ఇక్కడ ధర్మస్థలం మిస్ అయిందని చెప్పేసి పెడితే అక్కడ ఉన్న వాళ్ళు కూడా లేదు లేదు యాక్చువల్గా ఇది ఏం ఇక్కడ ఏం జరగలేదు, అట్లాంటి ఏం జరగలేదు అని చెప్పేసి అంటే ఆమె కూడా ఇంకా న్యాయం జరగకపోయేసరికి ఊకున్నది. సో అట్లా ఇప్పుడు మనకు ఇట్లా ఒక 2-3 జరిగినాయి సంఘటనలు, మిస్సింగ్ కంప్లైంట్ చేసినాయి. సరే, మరి ఇప్పుడు ఈయన చెప్పిన దాని ప్రకారం వందల మంది అన్నారు. ఈ వందల మంది మరి మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వలేదా, ఇచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలేదా, లేదంటే ఒక ధర్మస్థలంలో అయి ఉండకపోవచ్చు, బహుశా ధర్మస్థలంలో అయి ఎక్కడో జరిగి ఉండొచ్చు, ఇక్కడ తీసుకొచ్చి పూర్తి పెట్టిరా, లేదంటే ఒకవేళ ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తాం కాబట్టి మనం కూడా కంప్లైంట్ చేస్తే ఏంటంటే ఎక్కడైతే మన నెగిటివ్ ప్లేస్ ఉంటుందో అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయమంటారు. సో అక్కడ కంప్లైంట్ అంటే దాదాపుగా మన 98 నుంచి ఇప్పటి వరకు 2014 వరకు కర్ణాటక ప్రభుత్వం జరిగినటువంటి మిస్సింగ్ కేసులను ముందు ఐడెంటిఫై చేస్తే దాన్ని ఎంక్వైరీ చేస్తే కనుక ఖచ్చితంగా మరి సిట్ అనేది చేసారు కాబట్టి సిట్ ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాను అనుకుందాం. ఎందుకంటే ఇది కనుక ఒక్కరు చేసి ఉంటారు కదా. ఇప్పుడు ఆయన చెప్పేతను నేను ఉన్నాను దాంట్లో స్వయంగా పాల్గొన్నాను, నేను నన్ను అక్కడ తీసుకెళ్తే ఇప్పుడు నేను ఆ తోమి చూపిస్తా ప్లేసెస్ కూడా అంటున్నాడు. సో ఆయన ఈయన ఒక్కడే చేసి ఉన్నాడు కదా, కొన్ని దీంట్లో ఎంతోమంది ఇన్వాల్వ్ అయి ఉంటారు, మరి పెద్దవాళ్ళు ఎంత పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, మరి ఏంటి అనేది కూడా అది సిట్టు అందరూ ఎంక్వైరీ చేయకపోతే ఏంటంటే దీన్ని నిజంగా జరిగి ఉంటే మాత్రం ఇది చాలా డేంజర్ అయినటువంటి అంశం ఇది. మరి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దీన్ని తీసుకొని చేయాలి, సిట్టు తొందరగా విచారణ జరపాలి. అక్కడ ఉన్నటువంటి మహిళా కమిషన్ కూడా, కర్ణాటక మహిళా కమిషన్ కూడా ఒక లెటర్ రాయడం జరిగింది సీఎం, నిజంగా జరిగింది ఇది, దీని మీద ఎంక్వైరీ చేయండి చెప్పేసి. అంటే ఇది చూడండి ఎంత వస్తుంది. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుని సిట్ అయితే వేసింది. మరి సిట్లో వివరాలు తెలుస్తాయా, ఇంకా ఏమన్నా ఫర్దర్గా చేయాలనేది చూద్దాం. మనకి ఇప్పుడు తెలిసినంత వరకు అయితే జూలై 24 వరకు కూడా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అక్కడికి వెళ్ళి అక్కడ ఏమీ ఆయన తీసుకెళ్ళి ఆ ప్లేసెస్ ఐడెంటిఫై చేసి అక్కడ తోమటం కానీ అట్లాంటిది ఇంకేం జరగలేదు. మరి ఇంక విచారణ ఈ సిట్ వేసారు కాబట్టి సిట్టుకు మరి అన్న ఇప్పుడు ఈ వందల మంది తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి కూడా మరి మేము మాకు నిజంగా జరిగింది అప్పుడు మేము పోరాడలేకపోయారని చెప్పేసి ఎవరన్నా బయటకు వస్తారా? మరి ఇప్పటివరకైతే ఇంకా వచ్చినట్టు కనపడలేదు ఎవరు.
సో వస్తారా లేదంటే మరి ఇంకా మనకు అప్పుడే న్యాయం జరగదు కాబట్టి ఇప్పుడు కూడా న్యాయం జరుగుద్దా జరగదా అని చెప్పేసి రాకుంటుంటారా తెలియదు. కానీ మొత్తానికైతే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి, చాలా డేంజర్ అయినటువంటి విషయం ఇది. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకొని SIT తొందరగా కంప్లీట్ చేయకపోతే, ఇంకెందుకంటే న్యాయం జరగకపోతే మరి ఎవరికి అంటే మిగతా వాళ్ళు కూడా భయపడే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ధర్మస్థలం అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, హిందూ ధర్మం ప్రకారం అట మనకు అక్కడ ఒక అట్లా కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని కాబట్టి అటువంటి దానికి వెళ్ళటానికి కూడా ఇంకొంతమంది భయపడతారు, లేదంటే అది అసాంఘిక శక్తులు చేశారా మరి అని అది కూడా ఉంటుంది. సో కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ సిట్టు తొందరగా వర్క్ చేసి దీని మీద చేయాలి. ఇప్పుడు మరి అది ప్రభుత్వం చేతిలో ఉంది. అయితే సిట్టు విచారణ చేసే కంటే కూడా ముందు ఆయన తీసుకెళ్ళి అక్కడ ఎక్కడ ప్లేస్ ఐడెంటిఫై చేస్తారో ఐడెంటిఫికేషన్ అక్కడ తోవితే అక్కడ స్కెల్టన్స్ ఏవో దొరుకుతాయి కదా, మరి అట్లా కూడా చేయొచ్చు. మరి ప్రభుత్వం ఇంకేం చేస్తుందో తెలియదు. సిట్టు ముందు అయితే సిట్ వేసారు కాబట్టి ఆ సిట్టు ఇప్పుడు జరుగుతుంది. ఆయన తీసుకొస్తారా ఏంటి, అక్కడికి వెళ్ళి ముందు తీసుకొస్తారా లేదంటే ఎంక్వైరీ చేస్తారా, ముందు అసలు ఈ మిస్సింగ్ కేసులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఆ మిస్సింగ్ కేసు వివరాలు తీసుకొని వాళ్ళని విచారిస్తారా. ఇప్పుడు ఎవరైతే మనకు సౌజన్య మిస్సింగ్ కేసు అని అంతకుముందు అనన్య అని ఒక అమ్మాయి మిస్సింగ్ అని చెప్పేసి కేసు అప్పుడు రిజిస్టర్ అయింది. సో వాళ్ళని విచారిస్తారా అప్పుడు ఏం జరిగింది అనేది కూడా. కానీ ఏదైనా సరే తొందరగా దీని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని చేయాలని చెప్పేసి అన్ని సంఘాలు కోరుతున్నాయి, మనం కూడా కోరుకుందాం. ఇది త్వరలో దీని వివరాలు వస్తే అందరికి కూడా మంచిది, ఎందుకంటే ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు కూడా తొలగిపోతాయి కాబట్టి ఇది ప్రజా సంక్షేమం సంబంధించిన, ప్రజలకు సంబంధించిన కాబట్టి ఖచ్చితంగా దీన్ని అంటే ప్రజలనే కాదు అందరికీ సంబంధించిన చాలామంది కొన్ని కోట్ల మంది మీద ఆధారపడి నమ్మకం మీద ఆధారపడినటువంటి అంశం కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా తొందరగా తీసుకుని దీన్ని కంప్లీట్ చేయాలని ఆశిద్దాం. చూద్దాం మరి ముందు ముందు ఏం జరుగుద్ది అనేది. Thank you.